అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో నరసాపురం పార్లమెంటు స్థానానికి సంబంధించి రఘురామకృష్ణరాజు గారికి టికెట్ కేటాయించకపోవటం బీజేపీ పార్టీ ఇది పెద్ద సమస్య, పెద్ద తలకాయ పోటుగా తయారైంది. ఎందుకంటే ఇది ఒకరితో పోయే ఇష్యూ కాదు. ఎందుకంటే సుబ్బి పెళ్లి వెంకి చావుకు వచ్చిందని చెప్పి ఒక సామెత ఉంటుంది, దీనికోసం వచ్చిందేమో. ఎందుకంటే అక్కడ ఉన్న ప్రజానీకం ఇప్పుడు పోటీ చేస్తున్నా, ఎందుకంటే ఈ నర్సాపూర్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ ఉంటాయి. ఉండి, భీమవరం, నరసాపురం, పాలకొల్లు, ఆచంట, తణుకు, తాడేపల్లిగూడెం ఉంటాయి. ఇందులోని ఇక్కడ ఇబ్బంది ఏమొచ్చింది అంటే ఈ అన్నీ కూడా సామాజికంగా ఆర్థికంగా బలమైన వ్యక్తులే పోటీ చేస్తున్నారు. కాకపోతే కొంతమంది అబోవ్ మిడిల్ క్లాస్ పీపుల్, అంటే అంటే బొమ్మ స్వతహాగా కోటీశ్వర్లే, కానీ ఈ ఎలక్షన్లో యాభై ఐదు కోట్లు డెబ్బై ఐదు కోట్లు అయిపోయి అంత ఎలక్షన్లో ఖర్చు పెట్టే అంత స్తోమత, అంత డబ్బు రెడీగా లేని వ్యక్తులు కొంతమంది ఉన్నారేమో అని చెప్పి అనిపిస్తుంది. ఎందుకంటే ప్రత్యేకించి పాలకొల్లు అసెంబ్లీకి సంబంధించి రామానాయుడు గారు ఉన్నారు అనుకోండి, ఆయన స్వతహాగా రైతువారి కుటుంబం నుంచి వచ్చాడు, ఆయన యూనివర్సిటీలో చదువుకున్నాడు, ఆయన పీజీలు చేశాడు. కానీ ఈ రాజకీయంలో ఉండి ఏ విధమైన పదవులు చేయలేదు, ఏ విధమైన డబ్బు సంపాదించలేదు, అన్యాయంగా సంపాదించే మనస్తత్వం కూడా లేని వ్యక్తి అతను. అతని గురించి నాకు బాగా తెలుసు, నాకు తమ్ముళ్ళు అంటాడు, నా తమ్ముడు క్లాస్మేట్ కూడా అతను ఆంధ్ర యూనివర్సిటీలో. ఇకపోతే అదేవిధంగా తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో బొలిశెట్టి శ్రీనివాసరావు ఉన్నారు. ఆయన కూడా స్వతహాగా స్థితివంతులైనా సరే ఈ ఎలక్షన్లో పోటీ చేసి బలంగా కోట్లు కోట్లు ఖర్చు పెట్టేసి విరజిమ్మేసి అంత బలమైన అభ్యర్థి కాదేమో అని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు. స్వతహాగా వాళ్ళ ఆస్తిపాస్తులు, వాళ్ళ ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ అవి నాకు తెలీదు. కాకపోతే ఏంటంటే జనం అంతా కూడా ఒక భ్రమలో, ఒక క్రియేషన్లో ఉన్నారు. బాహుబలిని కట్టప్ప ఎందుకు చంపాడు అన్న టైప్లోని రఘురామకృష్ణరాజు నరసపూర్ ఎంపీ కింద ఏదో పార్టీ నుంచి డెఫినెట్గా పోటీ చేసేస్తాం ఖాయం. అది ఆయనే చెప్పాడు. ఆయన చేసిన క్రియేషన్ అందరికీ ఆయనే, ఎంత క్రియేషన్ చేసిన ఆయన ఆయనే. ఇప్పుడు జరిగింది ఏంటంటే ఆయనకి పరువు హత్య కింద భావించాలి. చేసింది ఆఖరికి ఏమైంది, అతని మీద పోటీ చేస్తాడు క్యాండిడేట్ లేడు, ఎవడు పోటీ చేస్తాడు? పోటీ చేస్తే ఈయన ముఖ్యమంత్రినే ఢీకొన్నాడు కదా నాలుగు సంవత్సరాలు, ఇప్పుడు డబ్బు విపరీతంగా ఖర్చు పెట్టేస్తాడు, ప్రతి కాన్స్టిట్యున్సీకి ఒక పాతికేసి కోట్లు యాభై కోట్లు ఇచ్చేస్తాడు అని చెప్పి. అట్లాగే ఇత్తం వల్ల ఏమవుతుందంటే అక్కడ పోటీ చేసే ఎమ్మెల్యేలు అందరికీ ఇవ్వకపోవచ్చు, కొంతమందికి ఇవ్వచ్చు, వాళ్ళు బలంగా ఖర్చు పెడతాను ఉంటుంది. దాని ద్వారా కార్యకర్తలు శుభ్రంగా ఈ నెల రోజులు విందు భోజనాలు ఆరగిస్తారు, మందు తాగుతారు, హ్యాపీగా వాళ్ళకి కార్లు గీర్లు ఉంటాయి, ఏమైనా తృణో పణో ముట్టి చెప్తాడు అక్కడ క్యాండిడేట్ అని చెప్పి భావించారు. అదేవిధంగా సామాన్య ప్రజానీకం ఓట్లకు డబ్బులు అంటే ఇప్పుడు ninety five percent ninety nine percent డబ్బులు తీసేసుకుంటారు కాబట్టి వాళ్ళంతా కూడా ఓటుకు మూడు వేలు ఇస్తారా, ఐదు వేలు ఇస్తారా, చాలా ఎంత టఫ్ అవుతుంటే అంత ఎక్కువ డబ్బు ఇస్తారనే ఉద్దేశంతో వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే డబ్బుల కోసమే పడి ఉన్నారని కాదు. యాక్చువల్గా ఐపీఎల్ మ్యాచ్లు ఎందుకు చూస్తాం మనం? బెట్టింగ్లు ఏం కదా, చాలామంది బెట్టింగ్లు అయిపోయిన చూస్తాం, అదొక టెన్షను. అట్లాగే రాజకీయాలు అంటే ఎవడెక్కడ ఏం విమర్శ చేశాడు, ఏ ప్రతి విమర్శ చేశాడు, ఆంధ్రజ్యోతిలో ఏమి రాశాడు, ఈనాళ్ళు ఏమి రాశాడు, సాక్షిలో ఏమి రాశాడు, ఇవన్నీ కూడా మాట్లాడుకుంటూ ఏ గ్రూప్లో ఎవడేం పోస్ట్ పెట్టాడు, అది ఒక విధమైన ఎంటర్టైన్మెంట్ కింద తయారైంది ఇప్పుడు రాజకీయాలు. అంతేగాని ఆడి సిద్ధాంతాలు ఏంటి, వీటి సిద్ధాంతాలు ఏంటి, వాళ్ళ వాళ్ళ యొక్క ఎజెండా ఏంటి, అందులో పనికొచ్చేది ఏంటి, పనికిరానిది ఏంటి, వాళ్ళ మేనిఫెస్టో ఏంటి, ఏమి ఎవడో చూడట్లా. ఆడు ఎంత ఖర్చు పెట్టాడు, ఆడు చీర పంచుతున్నాడా, లేకపోతే రవికి పంచుతున్నాడా, లగా పంచుతున్నాడా, ఇవే చూస్తున్నారు. అటువంటిప్పుడు ఆల్ ఆఫ్ సడన్ ఆయనకి టికెట్ ఇవ్వకపోతే ప్రజలంతా నీరు గారిపోయారు. ఈ అమ్మ ఏటాల ఎంటర్టైన్మెంట్ లేకుండా ఇద్దరు సాధు స్వభావం లాంటి ఇద్దరు వ్యక్తులకి ఇచ్చారు, వైఎస్ఆర్సీపీ నుంచి బీజేపీ నుంచి. అట్లా కాకుండా పందెంకోళ్ళు లాంటి వ్యక్తులకి ఇస్తే జనాలు కూడా ఎంటర్టైన్మెంట్ ఉండును అని ఒక భావన ఉంది. ఇకపోతే ఇప్పుడు సోషల్ మీడియాలో తిరుగుతుంది ఏంటంటే, ఇప్పుడు ఎట్లాగా నేను మొన్న ఒక వీడియో చేశాను, రఘురామకృష్ణరాజు గారికి సీట్ ఇవ్వకపోవటం అనేది చాలా ద్రోహం, మోసం, అది చేసింది పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు బాధ్యత. ఎందుకంటే బీజేపీకి సంబంధం లేదు, బీజేపీ కూడా బీజేపీకి ఇతనేమి రికమెండ్ చేయలేదు, బీజేపీని ఏమి ఇతనేమి పైకి లేపింది లేదు, బీజేపీలో ఇతనికి సభ్యత్వం కూడా లేదు, బీజేపీ కండువా కూడా కప్పుకోలేదు. ఇరవై నాలుగు గంటలు పవన్ కళ్యాణ్ కూడా వీళ్ళు కూడా తిరిగాడు, వాళ్ళిద్దరూ ఉండగా స్టేజ్ మీద వీళ్ళు ఉమ్మడి అభ్యర్థి నేనే అని చెప్పుకున్నాడు. కాబట్టి అతనికి ఇవ్వాల్సిన బాధ్యత, రఘురామకృష్ణరాజుకి ఇవ్వాల్సిన బాధ్యత జనసేన తెలుగుదేశం పార్టీలకు ఉంది. ఇప్పుడు కొత్త బలం ఏంటంటే వీళ్ళిద్దరూ ఎవరో ఒకరు ఇప్పుడు ఏదో ఒక అసెంబ్లీ సీట్ ఇస్తారని చెప్పి అనుకుంటారు. ఇస్తే అది కూడా బాగానే ఉంటుంది. నర్సాపురం పార్లమెంట్ సీటుకి అందం తేవాలంటే వీళ్ళు ఆచంట కాన్స్టిట్యున్సీ కానీ లేకపోతే నర్సాపురం కాన్స్టిట్యున్సీలు కానీ ఈయనకి టికెట్ ఇస్తే రఘురామకృష్ణరాజుకి చాలా బాగుంటుంది. ఎందుకంటే రఘురామకృష్ణరాజుకి ఈ రెండే చెప్తున్నానంటే పీతా సత్యాన్ని అక్కడ లేకపోయినా లేకపోతే ఇక్కడ ప్రసాద్ రాజు లేకపోయినా అలా కాదు. యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ విషయం ఏం ఏమొచ్చిందంటే ప్రసాద్ రాజు ప్లస్ రంగనాథరాజు ఇద్దరు కూడా ఇతను ప్రారంభంలో వైఎస్ఆర్సీపీ మీద విమర్శలు చేసినప్పుడు వాళ్ళ కౌంటర్ ఇచ్చిన వ్యక్తులు. అప్పుడు పేపర్లో పెద్ద యాడ్ కూడా పడ్డది, ఆ క్షత్రియ కమ్యూనిటీకి సంబంధించిన ఆ కమిటీ వాళ్ళు ఎవరో ఒక యాడ్ కూడా వేశారు. అప్పటి నుంచి ఈ విషయం సర్దుమణిగిపోయింది. వీళ్ళ వీళ్ళ ఏమి తిట్టుకోవట్లేదు, కాపుల్లాగా గడిగడికి పోస్టులు పెట్టి కొంచెం ముద్రగడ పద్మనాభాన్ని తిట్టుకోవడం ఒకడో, పొగిడేవాడు ఒకడో, ఆ విధంగా వీళ్ళు ఏమి రచ్చ చేసుకోవట్లేదు. కానీ పెద్దలు కూర్చోబెట్టి మాట్లాడారు, ఏం మాట్లాడారు, ఆ వ్యవహారం అక్కడితో సెటిల్ అయిపోయింది. కాబట్టి వాళ్ళకి ఆల్టర్నేటివ్ ఏ పార్లమెంట్కి వచ్చి టికెట్ మార్చుకుని ఏదో మార్చుకుని ఈ రెండు చోట్ల ఇస్తే మళ్ళీ మంచి ఎంటర్టైన్మెంట్ ప్రజలందరికీ లభిస్తారు. కాబట్టి ఆ విధంగా ఆలోచించమని చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని కోరుకుంటూ ఈ రెండు చోట్ల ఇస్తే పందెం కోళ్ళు దెబ్బలాడుకున్నట్టు ఉంటుంది, ప్రజలందరికీ ఉత్సాహం వస్తుంది. అదేవిధంగా ప్రజలందరికీ కూడా మంచి ఈ ఈ వర్గాల కింద విడిపోయి వీళ్ళ కార్యకర్తలంతా కూడా వాడికి నచ్చిన వ్యక్తికి వాళ్ళ క్యాన్వాస్ చేస్తారు. ఆ విధంగా పార్టీ కూడా చాలా బలోపేతం అవుతుందని చెప్పి నేను భావిస్తూ ఈ ఎంటర్టైన్మెంట్కి, ఈ ఎపిసోడ్లకి, ఈ విషయాలకి అన్నిటికీ కారణమైన వ్యక్తి రఘురామకృష్ణరాజు గారు. కాబట్టి ఆయన ఏదో అస్త్ర సన్యాసం చేసినట్టు రెండు వేల నాలుగులోనూ నాకు ఇలాగే జరిగింది, లేదా పద్నాలుగులోనే ఇలాగే జరిగింది, పంతొమ్మిదిలోనే ఏదో ఇచ్చారు అన్న విధంగా కాకుండా ఏదో విధంగా పోరాడి సాధించి పట్టుదల కింద మీరు ఇన్ని సంవత్సరాలు చెప్పారు కదా, నాలుగు సంవత్సరాలు బట్టి మీకు మీరు మర్చిపోతుంటే ఆ పక్క నుంచి కెలికి ఆ తెలుగుదేశానికి సపోర్ట్గా ఉండే మీడియా కానీ తెలుగుదేశం నాయకులు కానీ పక్కన, ఎందుకంటే ఏదో సినిమాకి ఇరవై నాలుగు క్రాఫ్ట్లు అయ్యే ఉంటాయట, అలాగే మీకు అన్ని విధాలుగా సహకరించి కర్ణుడి సావుకు కారణమైన వీళ్ళందరినీ కూడా మీరు వదిలిపెట్టద్దు, ఏదో ఒకటి సాధించండి. సాధించి మీరు ప్రతీకారం తీర్చుకుంటే మీకు ఒక స్టేజ్ ఉంటుంది. ఎందుకంటే టికెట్ రాకపోవడం అనేది ఏంటంటే ఒక ప్రతీకారంతో హత్య వేరు, హత్యకి ప్రతి హత్య వేరు. కానీ ఇది పరువు వచ్చేలాగా అయిపోద్ది, దీనివల్ల కలిసి వచ్చేది ఏమీ లేదు. ఆ ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్గా అవి చేసుకున్నందుకు ఆ చిన్న పరువు కోసం హత్యలు చేసేస్తారు. అలాగా అయిపోద్ది మీ పరిస్థితి అని చెప్పి చెప్తూ మీరు గట్టిగా ప్రయత్నం చేస్తారని చెప్పి భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను. రామారావు, జై హింద్.